Praise the Lord. ఈ దినం దేవుని వాక్యమునకు మీకందరికీ స్వాగతం, సుస్వాగతం. గత వాక్యంలో దేవుని మందిరము కట్టాలంటే పునాది తవ్వాలి అని దేవుడు మనతో మాట్లాడి ఉన్నాడు. అయితే ఆ పునాదిలో అంతేకాకుండా గోడలలో రాయితో కట్టబడాలి అనేటటువంటి విషయాన్ని మనం తెలుసుకుందాం. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయము 20వ వచనంలో క్రీస్తు యేసే ముఖ్యమైన మూలరాయి అయి ఉండగా అపోస్తలులను ప్రవక్తలను వేసిన పునాది మీద మీరు కట్టబడుచున్నారు. దేవుని మందిరము కట్టబడుచున్నది, మూలరాయి ముందు వేస్తూ ఉన్నారు. ఆ మూలరాయి క్రీస్తు యేసే. ఈ ప్రవక్తలు అపోస్తలులు ఒక పునాదిని కట్టి ఉన్నారు దేవుని వాక్యంతో, విశ్వాసంతో. ఆ పునాది ఏమిటంటే మరి దేవుని మందిరము, అపోస్తుల బోధ, సహవాసము, రొట్టె విడుచుట, బాప్తిస్మము, పరిశుద్ధాత్మ పొందుకొనుట, పరిచర్య చేయుట, సేవ చేయుట, సహవాసంలో ఉండుట, విశ్వాసంతో బ్రతుకుట, ఆ తర్వాత ఆత్మ ఫలములు 9 పొందుకొనుట, ఆత్మవరములు కూడా పొందుకోవాలి. అది పునాది. ఆ పునాదిలో మనం కట్టబడాలి. మన జీవితంలో ముఖ్యమైన వారుగా యేసు ప్రభువు ఉండాలి. ఇక్కడ ముఖ్యమైన రాయి అని వ్రాయబడి ఉంది. మనలను కూడా దేవుడు ఆత్మ సంబంధమైన సజీవమైన రాళ్ల వలె మనలను ఒక మందిరంగా కట్టుచూ ఉన్నాడు. మన జీవితంలో అన్నింటికంటే ముఖ్యమైన వారు ఎవరంటే యేసు ప్రభు. మన జీవితంలో అన్నిటికంటే ప్రాముఖ్యమైన వ్యక్తి ఎవరంటే యేసు ప్రభు. మన జీవితంలో మొదటి వారు ఎవరంటే యేసు ప్రభు. ఆయన మన జీవితంలో అధికారిగా ఉన్నప్పుడు, ఆయన ఏలికగా ఉన్నప్పుడు, ఆయన నడవడికలో, ఆయన నడిపింపులో, ఆయన వేసిన అడుగులలో, ఆయన కట్టబడిన కట్టడంలో మనం నిల్చున్నట్లయితే ఒక కట్టడము వలె మనం నిలిచి ఉంటాం. ఆయన వాక్యంతో కట్టబడినట్లయితే, విశ్వాసం ద్వారా దేవుని ద్వారా మనం కట్టబడినట్లయితే, మనం ఒక మందిరముగా చిరకాలము ఆయనకు మనం ఉంటాం. దేవుడు కోరుకున్న మందిరము మనమే. ఆత్మ సంబంధమైన మందిరము మనమే. దేవాలయం మనమే. దేవుడు నివసించాలని కోరుకున్న మందిరము మనమే. మన కొరకే దేవుడు రక్తాన్ని కార్చాడు. మన కొరకే దేవుడు ప్రాణాన్ని పెట్టాడు. మన కొరకే దేవుడు పునరుత్థానుడై తిరిగి లేచాడు. దేవుని వాక్యము, నిబంధన, వాగ్దానములు ఈ సృష్టిలో మనకే అనుగ్రహించబడ్డాయి. ఈ సృష్టి అంతా దేవుడు మన కొరకే సృష్టించాడు. సూర్యచంద్ర నక్షత్రాలు, భూమి, ఆకాశము, వెలుగు, పగలు రాత్రి, సముద్రంలో జలచరాలు, భూ జంతువులు, ఆకాశ పక్షులు, రకరకాల చెట్లు, విత్తనాలు దేవుడు మన కొరకు తయారు చేశాడు. దేవుడు ప్రేమ గలవాడు.
ఒక ఇల్లుగా మనలను కట్టుకోవాలని కోరుతూ ఉన్నాడు. కాబట్టి మనం కట్టబడాలి. ఆయన వాక్యానుసారంగా బోధ ప్రకారం మనం కట్టబడాలి. ఆధ్యాత్మికంగా పై ఉన్నతమైన స్థితిలోనికి, పై అంతస్తులోనికి మనం కట్టబడాలి, ఎదగాలి. మనం అభివృద్ధి చెందాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. మనము దేవునికి ఒక నివాస స్థలముగా ఉండాలని దేవుడు కోరుతూ ఉన్నాడు. దేవుడు విశ్రమించే స్థలము ఏదంటే మానవుని మందిరమే, ఆత్మ మందిరమే. ఆ దేవునికి అనుకూలమైన మందిరంగా మనం ఉండాలి. కానీ దురదృష్టవశాత్తు కొంతమంది జీవితంలో ముఖ్యమైన మూలరాయిగా క్రీస్తు లేరు. ముఖ్యమైన మూలరాయిగా ధనము ఉన్నది. ముఖ్యమైన మూలరాయిగా మనుషులు ఉన్నారు. ముఖ్యమైన మూలరాయిగా ఆచారాలు ఉన్నాయి. ముఖ్యమైన మూలరాయిగా సాతాను ఉన్నాడు, పాపము ఉంది. కాబట్టి వాటిని విడిచిపెడదాం. మన జీవితంలో ఏది ముఖ్యమైపోయింది? డబ్బు ముఖ్యమైపోయిందా? మన జీవితంలో ఏది ముఖ్యమైపోయింది? దేవుని కంటే ఎక్కువగా సుఖం ఎక్కువైందా? మన జీవితంలో ఏది ముఖ్యమైన మూలరాయిగా ఉంది? మనకు ఆధారం ఏమై ఉంది? మనం దేని ద్వారా నిలబడాలనుకుంటున్నాం? మనుషుల ద్వారా, ఆచారాల ద్వారా కాదు. ముందు దేవుడే, దేవుడే. దేవుని తర్వాతనే మనుషులు, దేవుని తర్వాతనే సమాజం. దేవుడు ఉండి సమాజం లేకపోయినా ఇబ్బంది, దేవుడు ఉండి సహవాసం లేకపోయినా ఇబ్బంది. దేవుడు ఉండాలి, సహవాసం ఉండాలి. దేవుడు ఉండాలి, మనుషులు ఉండాలి. దేవుడు ఉండాలి, స్నేహితులు ఉండాలి. అన్నీ ఉండాలి. బ్రతకడం కొరకు అన్నీ ఉండాలి. కానీ దేవుని తర్వాతే. దేవునిని విడిచిపెట్టి మనం ఏమీ చేయలేం. దేవుని ద్వారా కట్టబడకుండా, వాక్యానుసారంగా మన జీవితంలో కట్టబడకుండా మనము ఎక్కువ కాలం నిలవలేం. ఎక్కువ కాలం నిలిచే మందిరముగా మనం ఉండాలంటే, నిత్యమైన మందిరముగా మనం ఉండాలంటే, పరలోక సంబంధమైనటువంటి మందిరముగా మనం ఉండాలంటే ముఖ్యమైన రాయిగా యేసు ప్రభు రక్తంతో కడుగుకొని ఆయన వాక్యానుసారంగా పరిశుద్ధంగా నీతిగా విశ్వాసంతో మనం జీవించాలి. మన జీవితాలు ఆయన వాగ్దాన ప్రకారం కట్టబడాలి. ఆయన వాగ్దానాలు మన జీవితంలో నెరవేర్చబడాలి. ఆయన కృప చేత మనం కట్టబడాలి. ఆయన రక్తము అనేది పునాదిగా మన జీవితాల్లో కట్టబడాలి. మనలో ఉన్న ప్రతి అపవిత్రత, మనలో ఉన్న ప్రతి చింత, మనలో ఉన్న ప్రతి పాపము తొలగిపోవాలి. అందమైన కట్టడముగా, ఆత్మీయమైన కట్టడముగా మనం ఉండాలి. పాపమునకు నిలయముగా, సాతానుకు నిలయముగా మన జీవితాలు ఉండకూడదు. మన చూపుల్లో, మన మాటల్లో, మన ప్రవర్తనల్లో, మన బిహేవియర్లో దేవుని కట్టడమును పోలిన పోలికలు, దేవుని స్వరూపము, దేవుని పోలికలు కనబడాలి. ఆత్మ సంబంధమైన గుణలక్షణాలు కలిగి దేవుడు నివసించదగిన దేవాలయముగా, ఆత్మ సంబంధమైన మందిరముగా మనము కట్టబడాలి. విశ్వాస గృహముగా కట్టబడాలి. దేవుడులు మనలో నివసించాలి. ఇతరులకు ఆదరణ ఇచ్చేవారిగా, ఇతరులను ప్రేమించే వాళ్ళుగా, ఇతరులను క్రీస్తు కొరకు సంపాదించే వారముగా మనం కట్టబడాలి.
క్రీస్తు కొరకు మనం కట్టబడాలి. దేవుని రాజ్యం కొరకు ఒక ఇటుకగా మరి మనము మరి కట్టబడాలి. దేవుడు చెప్పినట్లు మనం అమర్చబడాలి. మన జీవితాలను దేవుడు ఒక మందిరముగా కట్టాలనుకుంటున్నాడు. ఒక ఆత్మీయమైన రూపంలో ఆయన తయారు చేయాలనుకుంటున్నాడు. కాబట్టి మనము దేవునికి లోబడాలి. అప్పుడు మన జీవితాలు ఆత్మీయముగా తయారవుతాయి. అప్పుడు మన జీవితాలు దేవుని చిత్తానుసారమైన గృహాలుగా తయారవుతాయి. అప్పుడు మన జీవితాల్లో గొప్ప సంతోషము, నెమ్మది ఉంటుంది. కాబట్టి దేవుడి వాక్యము దీవించునుగాక. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా యేసు ప్రభువా, నీకు వందనాలు. ఎవరైతే యేసు ప్రభువా నేను దేవుని మందిరముగా, ఆత్మ సంబంధమైన మందిరముగా ఉండాలని ఆశపడుతున్నారో వారిని మీరు బలపరచండి తండ్రి. వారితో మీరు మాట్లాడినందుకు వందనాలు. వారి జీవితంలో ముఖ్యమైన మూలరాయిగా యేసు ప్రభువా మీరు ఉండండి తండ్రి. మీకు వందనాలు, స్తోత్రాలు. వారు ఒక ఆత్మ సంబంధమైన మందిరముగా కట్టబడినందుకు వందనాలు. అక్కడ మీరు నివాసం ఉంటున్నందుకు వందనాలు. ఆ మందిరంలో పరిశుద్ధాత్మను నింపినందుకు వందనాలు. సమాధాన గృహముగా వారిని మీరు చేసినందుకు వందనాలు, స్తోత్రాలు. ఆశీర్వాదకరముగా వారిని మీరు చేసినందుకు వందనాలు, స్తోత్రాలు. దేవుని వాక్యములో ఎదుగుచున్న, బలపడుతున్న వారిగా వారిని మీరు కట్టినందుకు వందనాలు, స్తోత్రాలు. ఇంకా ఎవరైతే రక్షణ పొందలేదో, ఇంకా ఎవరైతే యేసు ప్రభువా వారి దేహాన్ని ఒక ఆలయంగా కాకుండా దేవుని కంటే ఎక్కువగా ముఖ్యమైన వాటిగా వేటిని కలిగి ఉన్నారో ప్రభువా దయచేసి క్షమించండి. వారి జీవితంలో దేవుడు ముఖ్యమైన వ్యక్తిగా, మొదటి వ్యక్తిగా ఉండకుండా వారు యేసు ప్రభువా మనుషుల చేత కట్టబడుతున్నారేమో, మనుషుల ఉపదేశముల చేత కట్టబడుతున్నారేమో, కొంతమంది డబ్బు ద్వారా తమ జీవితాన్ని నిర్మించుకున్నారేమో, కొంతమంది ఆచారాల ద్వారా తమ జీవితాన్ని నిర్మించుకున్నారేమో, కొంతమంది యేసు ప్రభువా దేవా పాపము ద్వారా వారి జీవితాన్ని కట్టుకుంటున్నారేమో, కొంతమందిలో యేసు ప్రభువా సాతాను నివాసం ఉంటున్నాడేమో. దయచేసి విడుదల కలుగునుగాక. దయచేసి వారి జీవితాలు మారునుగాక, పరిస్థితులు మారునుగాక. వారు యేసు ప్రభువా క్రీస్తు యేసు వారిలో నివసించునుగాక. రక్షించుమని, కనికరించుమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. స్వస్థపరచండి. కొంతమంది గాయపడిన వారు, రోగాలలో పడి ఉన్నవారు, ఇబ్బందుల్లో ఉన్నవారు విడుదల చేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాం తండ్రి. సిలువలో మీరు కార్చిన రక్తమును ప్రోక్షించండి తండ్రి. మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. వారి దేహము, వారి ఆలయము దేవుని ఆలయముగా, పరిశుద్ధాత్మకు ఆలయముగా యేసు ప్రభు ఉండునట్లుగా మీరు కార్యం జరిగించండి. పరిశుద్ధాత్మలో నింపుమని ప్రార్థన చేస్తూ ఉన్నాం తండ్రి. ఆశీర్వదించండి వారిని, వారి కుటుంబాలను.
యేసు ప్రభువా, వారి సంతానమును ఆశీర్వదించండి తండ్రి. నీకు వందనాలు, స్తోత్రాలు. సమాధానము కలుగునుగాక, నెమ్మది కలుగునుగాక, విడుదల కలుగునుగాక. వారి ప్రయత్నములలో మీరు తోడుగా ఉండండి. క్షేమమును విస్తరింపచేయండి తండ్రి. వందనాలు, స్తోత్రాలు. మహిమ పొందుమని ప్రతి దురాత్మ చీకటి శక్తులను యేసు క్రీస్తు నామంలో పాతల బంధిస్తున్నాం. కార్యం చేయమని యేసు నామంలో ప్రార్థించున్నాము తండ్రి. ఆమేన్. Praise lord. అందరికీ వందనాలు. దేవుని వాక్యాన్ని ఈ విధంగా చూస్తూ ఉండండి. మీరు ఒకవేళ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. దేవుని వాక్యానికి లైక్ చేయండి. దేవుని వాక్యానికి, దేవుని ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. మీరు దీవించబడండి. దేవుడు ఈ వాక్యం దీవించును గాక. ఆమేన్.